నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సినీ తరహాలో మహిళను వ్యాధి టెండర్లకు సంబంధించిన హార్డ్ కాపీస్ ఇవ్వకుండా అడ్డుకున్నారు. మహిళా చేతిలో ఉన్న టెండర్లకు సంబంధించిన పేపర్ గల బ్యాగుని ఒక వ్యక్తి లాక్కొని కంపౌండ్ బయట పడేయడం జరిగింది. మరికొంతమంది ఆ మహిళను అధికారుల దగ్గరికి వెళ్లకుండా అడ్డుకున్నారని, ఎలాగోలా ఆ మహిళ వాళ్ళ టెండర్ పేపర్స్ ఉన్న బ్యాగుని వెతికి మళ్ళా తమ టెండర్ వేయడానికి లోపలికి వెళ్లే సమయంలో తిరిగి ఆ నాయకులు టెండర్ వేసే సమయం ముగిసే వరకు అడ్డుకున్నారని, సమయం ముగిశాక వెళ్ళి వెళ్ళిపోయారని ఆమె మీడియా ముఖంగా తెలిపారు.
ఉన్నారు, నా ఫామ్ ఉన్నారు, ఫామ్ తీసుకుని
మిగతా వాళ్ళు కూడా చేసినారు కదా.
నన్ను ఆఫీస్లో కూర్చొనియలేదు వీళ్ళు,
ఉమ్.
లోపల వచ్చి కూర్చున్నారు.
బయటికి పోవాలి అన్నారు. వాళ్ళందరూ వచ్చి బయటనే ఉండాలి అన్నారు. సరే అని బయట ఉన్నా.
అవును అవును
నా బ్యాగ్ లాక్కొని పోయిండ్రు ఒకటి.
బ్యాగ్ లేకపోయి
ప్లస్ నాకు టైం అవుతుంది అది తీయండి అని అంటే మీ వాళ్ళు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు కదా, అక్కడ అందరు అడ్డం ఉన్నారు ఆ టేబుల్కు.
అవును.
అంటే నేను లోపలికి వచ్చే అవకాశం ఉంటే కూడా వాళ్ళు రానియకుండా మీ స్టాఫే అడ్డం ఉన్నారు కదా.
ఉమ్. మా స్టాఫ్ ఏం లేదండి, మేము అందరినీ అలో చేసినాం.
ఉన్నారు, ఈ ఈ అటెండర్ ఉన్నాడు, తర్వాత మన స్టాఫ్ ఇద్దరు ఉన్నారు కదా, అబ్బాయిలు ఉన్నారు,
ఉన్నారు మేడం, వీడియో కూడా మీరు ఉన్నారు, అందరు ఉన్నారు.
అవును.
వాళ్ళు అడ్డం ఉన్నారు. అబ్బాయి పేరు ఏం పేరు, ఇంకొక అబ్బాయి నల్లగా ఉంటాడు, రమేష్ ఏం పేరు, ఆ అబ్బాయి, వీళ్ళంతా ఉన్నారు, మాకు అడ్డం ఉన్నారు.
ఉమ్.
అంటే వేరే వాళ్ళు వచ్చి వేసి వేసుకో వేసేసుకున్నారు.
అందరూ వచ్చేసారు, అందరు అప్పుడే వచ్చారు.
నన్ను మాత్రమే ఆప ఆపాల్సిన అవసరం ఏమున్నది?
మీ ఒక్కళ్ళే కాదండి, మీ ఒక్కళ్ళే కాదు, అందరిని అలో చేసినాం, అందరిని అలో చేసినాం, అందరిని అలో చేసినాం.
మరి నన్ను ఎందుకు అక్కడ ఆపేసిండ్రు?
ఆ, ఇప్పుడు ఇప్పుడు మీరు అందరిని అలో చేయకుండా టెండర్ ఫామ్స్ ఎనిమిది ఫామ్స్ ఎట్లా పడతాయండి?
మరి నన్ను ఎందుకు ఆపిండ్రు?
మేము ఆపలేదండి. మీరు మీ- ఎవరు స్టాఫ్ ఆపలే,
స్టాఫ్ ఆపిండ్రు సార్, ఆపిండ్రు. మీ అవతల ఉన్న స్టాఫ్ అడ్డం నిలబడ్డారు.
మేమేం ఆపలేదు మేడం, మీరు రాలే అసలు లోపలికి,
స్టాఫ్ ఎవరు ఆపలే.
నేను వేసుకుంటా అని చెప్పి
బయటనే.
ఆపారు సార్, ఆపారు సార్.
ఆపలేదా? మీరు అందరు సాక్ష్యం, మీ అటెండర్ కూడా ఉన్నాడు.
ఈడ అంటే వీరు వీళ్ళు వీళ్ళు మీ వాళ్ళు వచ్చి ఆపలేదు, పోలీసు వాళ్ళు గేట్ కాడ వచ్చి ఆపారు.
ఏం ఆపలేదు మేడం, ఆడ వాళ్ళతో మాట్లాడుకుంటా వాళ్ళు దొక్కుని పోయినారు మీకు.
అది
మీరు లోపలికి
మీరు
మేము ఆప మేము అందరిని అలో చేసినాము.
రానేలే అసలు.
మీరు కాదు, ఆయన క్యాండిడేట్ వచ్చి అది
ఆ డోర్ కాడ పోలీసు వాళ్ళు ఉన్నారు కదా
నేను టైం అవుతుంటే నేను వచ్చిన బ్యాగ్ తీసుకొని
కాదు మేడం, ఒక ఒక సార్ ఒక మాట సార్, మీరు ఒక మాట చెప్తే వాళ్ళు తొలిస్తున్నారు. ఆ క్యాండిడేట్ ఉంది, ఆమె తొలి అని ఒక మాట మీరు ఎవరన్నా చెప్పింది తొలిస్తుండే.
చెప్పినా నేను చెప్పినాం చెప్పి నేను పోలీసు వాళ్ళకే చెప్పినా మేడం.
ఎవ్వరు చెప్పలే, ఫోన్లో చెప్పడం కాదు సార్, ఒకసారి కిందికి రమ్మంటున్నారు సార్.
ఫోన్లో చెప్పారు కదా సార్, ఇక్కడ క్యాండిడేట్.
అందరండి, అందరండి.
నీరజ, నేను ఎగ్జిస్టింగ్ కాంట్రాక్టర్ను. So Nagarkurnool division last year నేనే చేసిన, టూ ఇయర్స్ బ్యాక్ నేనే చేసిన, అంటే కంటిన్యూషన్ టూ ఇయర్స్ నుంచి నేనే చేస్తున్నా. నేను పాత టూ ఇయర్స్ బ్యాక్ నుంచి నేనే కాంట్రాక్టర్గా చేస్తున్నా. సో నేను ఈరోజు టెండర్ నార్ ఆన్లైన్ ప్రాసెస్ అయిపోయింది నాగర్ కర్నూలు డివిజన్ది. సో టెక్నికల్ అప్లికేషన్స్ మేము ఫామ్ చేయడానికి నాగర్ కర్నూలు వచ్చినాం అనమాట. వస్తే నన్ను హబీబ్ సో నన్ను అడ్డుకున్నారు. వేరే లోకల్ నాగర్ కర్నూలు వాళ్ళే నన్ను అడ్డుకున్నారు. హబీబ్, గౌస్, విజయ్ రెడ్డి, అమృత్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ ఒక వంద మంది దాకా వచ్చి నేను బ్యాగ్లో నా అప్లికేషన్ పెట్టుకొని వస్తుంటే నా బ్యాగ్ లాక్కొని పోయిండ్రు. మా తర్వాత మా పిల్లల మీద అటాక్ చేసిండ్రు. నాతో పాటు వచ్చిన పిల్లల మీద కూడా అటాక్ చేసిండ్రు. అనుకున్న విషయాన్ని నేను డిఎంకు ఫోన్ చేసి చెప్తే కూడా డిఎం పైకి రండి అన్నాడు. మాత్రం ఒకసారి కూడా బయటికి వచ్చి బయటికి వచ్చి చూడలేదు. మరి ఆ స్టాఫ్తో సహా నన్ను లోపలికి రానియలేదు. మరి పోలీసు వాళ్ళు రాలేదు. పోలీస్ ముఖ్యంగా పోలీస్ నన్ను బయట ఆపేసిండ్రు. వేరే వాళ్ళకు అలో చేసిండ్రు టెండర్ వేయడానికి. మరి నన్ను మాత్రం లోపలికి రానియకుండా ట్వెల్వ్ వరకే టైం ఉన్నది. ఆ ట్వెల్వ్ దాటిపోయే వరకు వాళ్ళు మాతోని టెండర్ ఫామ్ వేయనీయకుండా.
నా పేరు రాజేందర్ అండి, divil D M civil supply corporation. యాక్చువల్గా ఈరోజు tenders final filing of tenders ఈరోజు last date eleven eleven nine twenty twenty four, time వచ్చేసి ట్వెల్వ్ పిఎం. అయితే ఈ టెండర్స్ అన్నీ కూడా మేము ఆన్లైన్లో ఆల్రెడీ నైన్కు డౌన్లోడింగ్ పెట్టేసాం, టెన్త్ రోజు అప్లోడింగ్ పెట్టేసినామండి. లెవెన్త్ రోజు ట్వెల్త్ లోపల ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. ఇంతకుముందు పాత ఇంతకుముందు సంవత్సరాల్లో కూడా మన టెండర్స్ విషయంలో గొడవ కొంచెం గొడవలు అయినాయి అయినా నోటీస్లో వచ్చింది. వచ్చినందుకు పోలీస్ వాళ్ళకి లెటర్ పెట్టాం. పోలీస్ బందోబస్తు కూడా మా దగ్గరికి వచ్చారు. టెండర్స్ కూడా మాకు టెండర్స్ కాల్ఫర్ చేసినాం, అందరు వచ్చారు మా దగ్గరికి, టెండర్స్ కూడా వేశారు. వేసిన తర్వాత కొంతమంది బయట గొడవలు అవుతున్నాయి, ఆఫీస్ బయట గొడవలు అయితే పోలీస్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. చెప్పడం చెప్పిన తర్వాత వాళ్ళు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి గొడవ జరుగుతుందని విషయం పోలీస్ వాళ్ళకు చెప్పడం జరిగింది. ఇంకోటి మా మన టెండర్స్ నీరజ వాళ్ళు టెండర్స్ చేయడానికి మాకు ఫోన్ చేశారు, లోపలికి అనుమతించారని పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు అనుమతించలేరు అని నా నోటీసులో నోటీసులో వచ్చింది చెప్పాము.
నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని రాఘవేంద్ర కాలనీ సంఘమిత్ర పాఠశాల దగ్గరలో శివశక్తి గణేష్ యువక బృందం సభ్యులచే ఏర్పాటు చేసిన గణపతి మండపం వద్ద నాగర్కర్నూల్ జిల్లా శాసనసభ్యులు డాక్టర్ కె రాజేష్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవేదమానకమాయుస్తేజో దశాతే సామ్రాజ్యం ప్రవృత్తిం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం. జై బలో గజానంద మహారాజ్.
సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవాలని నాగర్కర్నూల్ జిల్లా అదనపు కలెక్టర్ కె సీతారాం అన్నారు. గురువారం నాగర్కర్నూల్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన సమావేశంలో జిల్లా అధికారులకు తమ శాఖలకు సంబంధించిన పనులను గురించి దిశానిర్దేశనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ సీతారామారావు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జి చిన్నారెడ్డి స్థానిక పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండా ఆవిష్కరణ చేస్తున్నట్లు అందుకు తగ్గ ఏర్పాట్లను చేయాలని అదనపు కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమాన్ని అధికారులందరూ ముందస్తు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని సూచించారు. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీల్లో జాతీయ పతాక ఆవిష్కరణ తప్పనిసరిగా చేయాలని వారు సూచించారు.
ఫ్లాగ్ హాయిస్టింగ్ అనేటటువంటి చిన్న చిన్న దానికి మన గౌరవ ఇదొకటి. నెక్స్ట్ ఇన్విటేషన్స్ మాత్రం ఇవాళ ఇది మంగళవారం కదా, ఇది మంగళవారం అంటే సోమవారం లోపు వెళ్ళిపోవాలి. రేపు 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 అవుతుంది, రేపు వెళ్ళిపోవాలి, రేపు పంపించేసి.
సుప్రీంకోర్టు ఉత్తర్వులు, రాష్ట్ర హైకోర్టు సూచనల మేరకు ఈ నెల ఇరవై ఎనిమిది తేదీన ఏడవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని నార్కల్ న్యాయసేవ అధికారి సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రాజేష్ బాబు తెలిపారు. గురువారం నార్కల్ జిల్లా కోర్టు ఆవరణంలోని న్యాయ సేవ సదన్ భవనంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జిల్లాలో నిర్వహించే ఏడవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహణపై న్యాయ సేవ అధికార సంస్థ కార్యదర్శి, ప్రిన్సిపాల్ సీనియర్ సివిల్ జడ్జి సబితతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి రాజేష్ బాబు మాట్లాడుతూ నార్కల్ జిల్లాలోని వివిధ కోర్టుల అనేకమైన కేసులు పెండింగ్లు ఉన్నాయని, కోర్టులో వేయని వివాద కేసులు ఉంటే అవి కూడా ముందస్తు పిటిషన్ ఫిర్యాదుగా స్వీకరించి సమన్వయం అందించుటకు ఈ లోక్ అదాలత్ మంచి పాత్రను పోషిస్తుందని అన్నారు.
మరి మేము కూడా ముఖ్యమైన కేసులకి ఆ టైము మరి కేటాయించుకోవటానికి మాకు పనిచేస్తుంది. అలాగే మీకు కూడా క్రిమినల్ కేసు కోర్టులో జరిగితే మళ్ళీ దానికి అప్పీల్ అయ్యి అన్నీ ఉంటాయి. లో లోక్ అదాలత్లో ఇట్లాగా మీరు కాంపౌండబుల్ కేసులు తీసుకుంటే మీకు ఈజీగా అది సాల్వ్ అయిపోతుంది. కాంపన్సేషన్ కాంపౌండింగ్ మనీ కూడా అది చాలా తక్కువ ఉంటుంది. ఇట్లాగా అవి కూడా తీసుకోవచ్చు. అలాగే మేము బ్యాంక్స్ వాళ్ళని, తర్వాత బ్యాంక్ కేసులకి ఉన్న బ్యాంక్స్ వాళ్ళని కూడా తెస్తున్నాం. బ్యాంక్స్ కూడా చాలా తక్కువ మీడియేషన్లో మాట్లాడి లో నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ నేషనల్ లోక్ అదాలత్ని సక్సెస్ఫుల్గా దీన్ని.
కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా, వ్యవసాయ రంగాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని, ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామని నార్కల్ శాసనసభ్యులు కె రాజేష్ రెడ్డి అన్నారు. నార్కల్ జిల్లా కేంద్రంలో గురువారం నాడు వెల్మ ఫంక్షన్ హాల్ నందు రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత్ పరిషత్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి విద్యా సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ మీద చాలా దృష్టి పెట్టాలనే ఆలోచనతో రాజకీయాలకు రావడం జరిగింది. నిన్న కూడా నిన్న ఈవినింగ్ కూడా ఎవరో పేరెంట్ కంప్లైంట్ చేస్తే మన సోషల్ వెల్ఫేర్ స్కూల్కు వెళ్ళడం జరిగింది నిన్న సాయంత్రం. అక్కడ ఉన్న బాధలు అంటే నాకే చూస్తే ప్లేసు అంటే క్యాంపస్ పెద్దగా ఉంది కానీ వాళ్ళకి సంబంధించిన వ్యవస్థలు మాత్రం చాలా ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడే ఐఏఎస్ ఆఫీసర్ అలుగువర్షిణి గారితో అలా మార్నింగ్ మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి అతి త్వరలో వాళ్ళకి రావాల్సిన సమస్యలన్నీ తీర్చాలనే విధంగా మాట్లాడడం జరిగింది. ఏ సభకి వెళ్ళినా, ఏ ఎడ్యుకేషన్ సభకి వెళ్ళినా నాగర్కర్నూలుకు సంబంధించి నేనేదో చేద్దామంటే నా కాంపిటీషన్ ఎవరో కాదు, మా తండ్రి గారే. అంటే ఏ సభకి వెళ్ళినా కూడా సార్ ఆ బెంచీలు మీ నాన్నగారు ఇచ్చిండ్రు, ఈ బిల్డింగ్ మీ నాన్నగారు ఇచ్చిండ్రు, ఈ రూమ్లు మీ నాన్నగారు కట్టించిండ్రు, లాస్ట్ గీడ కూడా ఇంకా ఇక్కడ ఎవరు మాట్లాడలేదు అనుకుంటే నాకంటే ముందు ఆ పెద్దలు చెప్పడం జరిగింది, ఆ రోజు మీ నాన్నగారు వల్లనే పోస్టులన్నీ మిగిలిపోయినాయని. కాబట్టి తప్పకుండా ఎడ్యుకేషన్ సంబంధించి ఎటువంటి సమస్యలు అంటే నాకు అర్థమైంది పండితుల పండితుల ఈ ప్రమోషన్ అంటే స్కూల్ అసిస్టెంట్గా నలభై ఏళ్ళ నలభై ఏళ్ళ పోరాటంలో సంతోషకరం ఏంటంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఇది వచ్చింది. అదేవిధంగా నాకు తెలిసి మన జిల్లాలో తొమ్మిది వేల చిల్లర ప్రమోషన్లు కూడా రావడం జరిగింది టీచర్లకు, అంటే పండితులకు కాదు కదా, తొమ్మిది వందలకు. కాబట్టి మీకు అర్థమైంది మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా మన ముఖ్యమంత్రి గారు మన జిల్లా వాసి వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి ఎడ్యుకేషన్కి ఎంత ప్రయారిటీ ఉంటేనో మా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఆ శాఖ ఆయన దగ్గర పెట్టుకున్నాడు. మాకు కూడా ఫస్ట్ రివ్యూ మీటింగ్లో ఎడ్యుకేషన్, అగ్రికల్చర్ ఈ రెండింటి మీద కంపల్సరీగా దృష్టి సాధించమన్నారు. అది కూడా మా మాకు అదృష్టమైంది, ఎందుకంటే మాకు కూడా మేము అనుకున్నది కూడా అదే. కాబట్టి తప్పకుండా ఎటువంటి సమస్యలున్నా, ఏ టీచర్ సమస్యలున్నా, ఏ స్కూల్కు సమస్యలున్నా, ఎటువంటి బాధలున్నా, ఎటువంటి అవసరాలున్నా తప్పకుండా మా దగ్గరికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడన్నా మమ్మల్ని కలవచ్చు. మేము దాన్ని తీర్చేలా ఇంతకుముందు చెప్పినట్టు మా డాడీ కంటే నెక్స్ట్ టైం నెక్స్ట్ ఏదైనా మీటింగ్లో కొద్ది రోజుల తర్వాత మీ డాడీ కంటే మీరు ఎక్కువ చేసిందని చెప్పేలా చేసుకోవాలని నా ఒక కోరిక. కాబట్టి తప్పకుండా నేను దాన్ని మీరు ఎప్పుడు వచ్చినా నేను ఆ సమస్యలు తీర్చడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చి ఇంత పండితుల మధ్య నన్ను ఇంతమంది పండితుల మధ్య నన్ను నిల్చోబెట్టినందుకు ఈ యొక్క అధ్యక్షుల వారికి ధన్యవాదాలు చెప్తూ ఇక్కడ నన్ను అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి thank you చెప్తూ సెలవు తీసుకుంటాను.
గురువారం తెలకపల్లి మండల కేంద్రంలోని సోషల్ వెల్ఫేర్ బాలికల గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన నార్కల్ శాసనసభ్యులు డాక్టర్ కె రాజేష్ రెడ్డి భోజనశాల అపరిశుభ్రంగా ఉందని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. నాణ్యత లేని కూరగాయలు వండడం ద్వారా విద్యార్థులకు అనారోగ్య బారిన పడతారని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేస్తూ కాంట్రాక్టర్పై తక్షణమే చర్య తీసుకోవాలని సంబంధిత అధికారులకు తెలియజేయడం జరిగింది. విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉపాధ్యాయులపై ఉండాలని కోరారు. విద్యాశాఖను పటిష్టం చేయడమే ప్రభుత్వ లక్ష్యంగా అందులో భాగంగా తరగతి గదిని సందర్శించి విద్యార్థులను నేరుగా కలిసి వారి బాగోగులు తెలుసుకున్నారు. ఉపాధ్యాయులకు సమయపాలన పాటించాలని, విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలని తెలియజేశారు.
చూడు ఎట్లున్నా చూడాలి. నువ్వు అమ్మా మెస్ ఇన్ఛార్జ్
టీచరే కానీ
ఏదమ్మా అట్లుంది మెస్, కుక్కలు ఉన్నాయి అందులో.
కొడతానే ఉన్నాం సార్ డైలీ. అవి గేట్ కిందంగా పడి వస్తున్నాయి సార్. గేట్ చక్కగా లేదు ఆడ రేకు. ఎంత కొట్టినా అవి కాలువలంగానన్నా వస్తున్నాయి, గోడనన్నా దుంకొస్తున్నాయి. మాకు కాలువ ఉంటది కదా సార్ డ్రైనేజ్ the.
అందులో కుక్కలు రాకుండా చూసుకోవాలి కదా డైనింగ్ లో.
గేట్ అయితే వేస్తున్నాం సార్, కొడతానే.
ఇప్పుడు వచ్చే వరకు కుక్కలు ఉన్నాయి అందులో. హలో, నేను ఈ ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి వచ్చిన ఇడికి తెలకపల్లికి. నేను నార్కల్ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను. ఎప్పుడో చెప్తే విజిట్ చేయాలి మీరు. చాలా ఇష్యూస్ ఉన్నాయి. హాస్టల్ కు విండోస్ లేవు. But not in single field there. Where you play kho kho? I only saw volleyball ground. You have kabaddi ground there? Where is it? Acha, your volleyball, kho-kho, everything is one ground. Thank you. All the best. What happened? Well, I came to know the problems. You are not telling me. You said everything is good. I asked you if the food is good. I asked you if the playground is there. I asked you if you are studying well. Nobody opened their mouth.
Don't say lies.
Tell me what are the problems you have.
You have genuine problem, please.
Uh, that I saw. That's why. I, that's what I was asking. I just told you, isn't it? Windows are not good and ఇప్పుడే అడిగినా. Nobody uttered a word. Then what else? But I already explained to the your R C O about the windows, about the ground, about the cleanliness, about the dogs in the dining hall. And what what else other than this?
చెప్పండి. You call me back and you not opening a mouth. What other things you want?
Teacher inside, na?
What other problems you have? Drainage. Okay, then? Okay, I saw all that. Any other problem? Food wise, hostel wise? చెప్పండి, మీరు చెప్తేనే మీ జూనియర్ నెక్స్ట్ మీ juniors will be good.
Any security?
Security wise, is it fine? Are anybody is troubling?
Any security is there?
B R M L A Kaushik Reddy మరియు ఎమ్మెల్యే ఆర్కేపూడి గాంధీ వీరిద్దరి మధ్యన మాటల యుద్ధం మరియు బీఆర్ఎస్ నాయకుల అరెస్టు అనంతరం ఒకరికి ఒకరు సవాలు విసురుకోవడం జరిగింది.
నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడ్నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతాం అనుకున్నావా ఏంది బిడ్డ? ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో నిన్న నేను పొద్దున్నే కేటీఆర్ గారితోని హరీష్ రావు గారితోని ఫోన్ మాట్లాడి పర్మిషన్ తీసుకొని మరీ చెప్తా ఉన్నాను. రేపు పొద్దున పదకొండు గంటలకి రేపు పొద్దున పదకొండు గంటలకి మా మేడ్చల్ జిల్లా పార్టీ ఆఫీస్ శంభూర్పూర్ శంభీపూర్ రాజు గారి నాయకత్వంలో ఆడి నుంచి మేమందరం కలిసి వేలాది మంది కార్యకర్తలు అందరం కూడా మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీ గారి ఇంటికి పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు దయచేసి కోరుతా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త, జీహెచ్ఎంసీలో ఉన్న ప్రతి కార్యకర్త, ఇలా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త రేపు అందరం కలిసి పదకొండు గంటలకి గాంధీ గారి ఇంట్లోకి ఖచ్చితంగా రేపు పోదాము. ఆడ బ్రేక్ఫాస్ట్ తిందాము, ఆడ లంచ్ తిందాము. గాంధీ గారు కండువ కప్పుకున్న తర్వాత గాంధీ గారిని తీసుకొని తెలంగాణ భవన్కి పోయి ప్రెస్ మీట్.
గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే పన్నెండు గంటలకు నీ ఇంటికి వస్తా. బ్రోకర్ నా కొడుక పార్టీలో చేరి పార్టీని భ్రష్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తామని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు.
నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం, చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా, ధైర్యం ఉంటే రా నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం, కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం. తేల్చుకుందాం, నువ్వు నేను బాంచ, దేనికైనా సిద్ధమే నా కొడక, రా తేల్చుకుందాం.
ఈ దాడి గాంధీ గారు చేసినట్టుగా మేము భావించడం లేదు. ఈ దాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడి. రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో రేవంత్ రెడ్డి గారే ఈరోజు కౌశిక్ రెడ్డి గారి పైన దాడి చేశారు. ఈ దాడి కేవలం సమాధానం చెప్పలేక, వాళ్ళ ఫెయిల్యూర్స్ను ఒప్పుకోలేక, కౌశిక్ రెడ్డి గారు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం లేక ఈ రకంగా ఫిజికల్ అటాక్ వాళ్ళు పాల్పడుతూ ఉన్నారు.
ఇవాళ మళ్ళీ మా శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి గారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడినాడు. హైకోర్టు మొట్టికాయలు వేసింది, రాజీనామా చేయండి అని అడిగినాడు. మీరు కండువా కప్పుకున్నది మీరు, ట్విట్టర్లో కాంగ్రెస్లో చేరాను అని ట్విట్టర్లో పెట్టింది గాంధీ గారు. కాంగ్రెస్లో చేరిన సందర్భంగా ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డికి కండువా కప్పినా అని ట్విట్టర్లో పెట్టుకున్నది నువ్వే. ఇవాళ నా నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్లో చేరుతున్నా అని మీడియాలకు ఇంటర్వ్యూలు ఇచ్చింది నువ్వే. పిఎస్సి చైర్మన్ కాగానే నేను ప్రతిపక్షంలో ఉన్నా, నేను కాంగ్రెస్లో సిగ్గు లేకుండా మాట్లాడింది కూడా నువ్వే. ప్రజలు నవ్వుకుంటున్నారు. అయితే డిఫెన్స్లో పడి ఇజ్జత్మానం పోయిందని, ప్రజల్లో అవమానం పాలైపోయినామని ఇవాళ ప్రశ్నిస్తే మా కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేసే ప్రయత్నం చేసింది. అంటే ఈ దాడి రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడి. ఇవాళ పోలీసులు ఏం చేస్తున్నట్టు? నేను మూడు సార్లు మాట్లాడాను. మా ఎమ్మెల్యే గారిని ఏమో హౌస్ అరెస్ట్ చేస్తారు, గాంధీ గారిని ఆయన ఇంట్లో అరెస్ట్ చే హౌస్ అరెస్ట్ చేయడానికి అవకాశం లేకుండానా? ఆయన కూకట్పల్లి నుంచి ఇక్కడ దాకా వస్తుంటే ఏ రకంగా ఎస్కాట్లు ఇచ్చి తీసుకొచ్చిండ్రు? అంటే ఇది ప్రభుత్వ దాడి, ఇది రేవంత్ రెడ్డి చేయించినటువంటి దాడి. అందుకే మేము ఒకటే కోరుతా ఉన్నాం డీజీపీ గారిని, సైబరాబాద్ పోలీస్ కమిషనర్ను, దయచేసి మీకేమన్నా లా అండ్ ఆర్డర్ను కాపాడాలనుకుంటే తక్షణమే చట్టం మీద నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే ఏసీపీని, సిఐని వెంటనే సస్పెండ్ చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ప్యారిస్ ప్యారల్ ఒలింపిక్ రెండు వేల ఇరవై నాలుగు ఇండియా ఇరవై తొమ్మిది మెడల్లు సాధించుకోవడం జరిగింది. అందులో ఏడు గోల్డ్ మెడల్స్, తొమ్మిది సిల్వర్, పదమూడు బ్రాంజ్ మెడల్ను సాధించడం జరిగింది. అనంతరం జావలింగ్ త్రోలో నవదీప్ సింగ్ గోల్డ్ మెడల్ సాధించడంతో దేశ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రశంసలు అందుకోవడం జరిగింది.
मैं आपको कैप पहनाना चाहता हूँ सर।
तुमने अपना देखा वीडियो, क्या लोग कह रहे?
<laughs> जी सर। <laughs>
सब लोग डरते हैं।
नहीं, वो थोड़ा सर जोश जोश में सर।
हैं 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 तो क्या पहनाना चाहोगे?
अच्छा अच्छा जी सर।
तो मैं यहाँ बैठता हूँ, तुम पहनाओ। हाँ, वाह, लग रहा है ना तुम बड़े हो। हाँ
सर एक सर सॉरी सर, ये सर थ्रोइंग आर्म है तो इस पर थोड़ा साइन कर दो।
हाँ हाँ, चल ठीक है।
जी सर, ये थ्रोइंग आर्म है सर।
यहाँ पर अच्छा, यही तुम यहीं से करते हो?
हाँ सर। जी सर।
ओह, तो तुम भी मेरे जैसे ही हो।
हाँ सर, लेफ्ट ही हूँ सर।
हाँ, वाह, तो इतनी बाद में इतना गुस्सा करके कैसे करते हो?
Thank you sir.
हैं?
अरे सर वो पिछली बार फोर्थ रह गया था ना सर, तो इस बार आपको आप आपको प्रॉमिस करके गया था सर अगले में अच्छा करूँगा, तो सर वही था सर।
हैं, इस बार जुनून था। हाँ, तो पूरा कर दिया। तो बाकी लोग क्या कहते हैं?
सब अच्छा ही बोल रहे हैं सर, देश का नाम रोशन किया सर, सब अच्छा।
अच्छा। वाह।